హలో ఫ్రెండ్స్, తొందరలో రెండు వేల ఇరవై ఆరు రాబోతూ ఉంది. మళ్ళా sankranti సంబరం రాబోతూ ఉంది. sankranti అనంగానే సిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఊర్లకి వెళ్ళడానికి అన్ని ప్లాన్స్ చేసుకుంటూ ఉంటారు. మనం చాలా రోజులు అయ్యి ఉంటుంది మన ఫ్యామిలీ మెంబర్స్ని అక్కడ అవ్వ తాతని, మన ఫ్రెండ్స్ని, చిన్నాన్న పెదనాన్నని అందరిని కలిసి, మన ఫ్రెండ్స్ని కూడా కలిసి. ఇప్పుడు ఈ పండక్కి మీరు ఊరికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని చూడంగానే హ్యాపీగా ఫీల్ అయ్యి, మీరు ఇంత అందంగా ఉండారు, మీ ఫేస్ ఇంత బ్రైట్గా, ఇంత షైనింగ్గా ఉంది, ఇంత చూడముచ్చటగా ఉండారు అని వాళ్ళు అనుకోవాలి అని అంటే నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది. ఆ సొల్యూషన్ ఏంటి అంటే GlutaDelight. ఈ గ్లూటా డిలైట్లో glutathione five hundred mg, grape seed extract ten mg, vitamin C forty mg ఉంటుంది. ఈ GlutaDelight మీ ఫేస్ని బ్రైట్గా, షైనింగ్గా, వైట్గా ఎలా మారుస్తుంది అన్నది డిస్కస్ చేద్దాం. మామూలుగా ఇప్పుడు పొల్యూషన్ వల్ల, తర్వాత కొంచెం ఏజింగ్ వల్ల, ఆ తర్వాత మనం ఫ్రైడ్ ఫుడ్ తినడం వల్ల మన శరీరంలో ఫ్రీ రాడికల్స్ అన్ని కొన్ని ఫామ్ అవుతాయి. అవి వాటిని మనం టాక్సిన్స్ అంటాం. ఈ ఫ్రీ రాడికల్స్ ఏం చేస్తాయంటే మన శరీరంలో ఉన్న కణాలన్నింటినీ కొరుకుకుంటూ పోవడం వల్ల మన శరీరంలో ఒక ఒక కైండ్ ఆఫ్ ఇన్ఫ్లమేషన్ తయారవుతుంది. ఈ ఇన్ఫ్లమేషన్ వల్ల మీ స్కిన్ ఏజ్డ్గా కనపడటము, స్కిన్ మీద డార్క్ స్పాట్స్ రావడము, ఈ స్కిన్ను ముడతలు కనపడ్డము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అందువల్ల తక్కువ వయసు ఉన్నప్పటికీ ఎక్కువ వయసులాగా కనపడ్డము, అక్కడక్కడ మచ్చలు ఉండడము, ఇవన్నీ జరుగుతుంటాయి. ఇలాంటి వాళ్ళకి ఇప్పటి నుంచి కానీ మీరు GlutaDelight మొదలు పెట్టినారు అని అంటే మనకు sankranti వచ్చేటప్పటికి మీ ఫేసు బ్రైట్ అయ్యి, షైన్ అయ్యి, ఈవెన్ స్కిన్ టోన్ వచ్చి, ట్యానింగ్ పోయి, ఏదైనా నల్ల మచ్చలు ఉంటే అవి కూడా క్లియర్ అయిపోయి చూడంగానే చాలా బ్యూటిఫుల్గా, చాలా అందంగా, చాలా హ్యాండ్సమ్గా, చాలా స్మూత్గా కనపడేదానికి అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. సో ఈ GlutaDelightని మీరు తీసుకొని రోజుకు ఒక ట్యాబ్లెట్ టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో వేసుకొని, అది కరిగిన తర్వాత, ఎఫర్సెంట్ ట్యాబ్లెట్ కరిగిన తర్వాత ఎంటీ స్టమక్తో డ్రింక్ తాగేయాలి. ఈ విధంగా ఇప్పుటాల నుంచి మీరు తాగడం మొదలుపెట్టినారంటే రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతిని మీ బంధువులతో, మీ పల్లెటూరుల్లో అందరు అన్నల తమ్ముళ్ళతో అందంగా చాలా సూపర్గా సెలబ్రేట్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. So to make your twenty twenty six Sankranti more delightful, use GlutaDelight. దీని గురించి తెలుసుకోవడానికి మన ఫోన్ ఫోన్ చేయండి, మన వాళ్ళు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డిస్కౌంట్స్ ఏంటి, ఎన్ని రోజులు వాడాలి, ఎలా వాడాలి, ఎలా వాడితే మీ స్కిన్ బ్రైట్గా వస్తుంది, మీరు అందంగా తయారవుతారు అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you.